మీరు రెస్టారెంట్లో తింటున్నారా? అయితే తస్మాత్ జాగ్రత్త. పేరుగప్ప ఊరు దిబ్బ అన్నట్లుగా తయారైంది హోటళ్లు, రెస్టారెంట్ల పరిస్థితి. తాజాగా సూళ్లూరుపేట మున్సిపాలిటీ పరిధిలోని పలు హోటళ్లు, రెస్టారెంట్లు, దాబాలపై ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ క్రమంలోనే ఆయా రెస్టారెంట్లలో, హోటల్లో నిల్వ ఉంచిన చికెన్ ఇంకా అపరిశుభ్రత, నాణ్యతలేమిని అధికారులు గుర్తించారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో పలు రెస్టారెంట్లను సీజ్ కూడా చేశారు ఫుడ్ సేఫ్టీ అధికారులు.
అదే అదే అంత కలర్ అదే పిచ్చినాడు. దాంట్లో ఏమున్నాయి? సూళ్లూరుపేట కానీ తిరుపతి జిల్లాలో మొత్తం హోటల్స్ కానీ, ఆహార పదార్థాలు తయారు చేసే రెస్టారెంట్లు కానీ, డాబాలు కానీ ఈ హైజెనిక్ కండిషన్ మెయింటైన్ చేయకపోతే ఇమీడియట్గా హోటల్ సీజ్ చేయాల్సి వస్తుంది. తర్వాత హోటల్స్ నందు కలర్ వాడినా, ఆ చైనా సాల్ట్ వాడినా, ప్రిపేర్డ్ ఫుడ్ ఫ్రిడ్జ్లో పెట్టినా, ఫుడ్లో కూడా ఎక్స్పైరీ ఏదైనా స్టాక్ ఉంటే కూడా ఇమీడియట్గా పడేసి ఏ రోజుకి ఆ రోజు ఫుడ్ ఫ్రెష్గా తయారు చేసి ఇచ్చేటట్లయితే వ్యాపారాలు చేసుకోండి. ఫుడ్ లైసెన్స్ కూడా కంపల్సరీ ఉండాలి. ఫుడ్ లైసెన్స్ లేకపోతే కూడా 3 to 5 lakhs fine వేయాల్సి వస్తుంది. తర్వాత హైజెనిక్ కండిషన్ కూడా కేసు ఫైల్ చేసి జాయింట్ కలెక్టర్ కోర్టులో ప్రజెంట్ చేస్తుంటాం. లేదంటే ఇంకా కలర్స్ ఏదైనా ఉంటే కూడా కేసు శాంపుల్ తీసి ల్యాబ్కు పంపించి వచ్చే రిపోర్ట్ ఆధారంగా సరే అన్సేఫా సబ్స్టాండర్డా చూసి కోర్టుకు కానీ జాయింట్ కలెక్టర్ కానీ జాయింట్ కలెక్టర్ కోర్టుకు కానీ పెట్టడం జరుగుతుంది. సారు పిలిచి ఫైన్ వేయడం జరుగుతుంది. ఆ ఫైన్ కూడా భారీ మొత్తాలు ఉంటుంది, 3 lakhs దాకా ఉంటుంది, 3 to 5 lakhs దాకా. కాబట్టి ఇటువంటి సూళ్లూరుపేట వచ్చిన కంప్లైంట్ మళ్ళీ రిపీట్గా రాకుండా జాగ్రత్తగా ఉండాలని వ్యాపారస్తులకు, ఈ హోటల్ యాజమాన్యానికి, ఈ డాబాలు, రెస్టారెంట్లు, తర్వాత ఈ మా హాస్టల్స్ ఉన్న వాళ్ళకి కానీ హెచ్చరిస్తున్నాం. ఈ చర్య రిపీట్గా రాకుండా మళ్ళీ ఏదైనా జరిగితే కంప్లీట్గా హోటల్ సీజే, మళ్ళీ పర్మిషన్ ఇచ్చేది కూడా ఉండదు. మీకు కూడా ఏదైనా భవిష్యత్తులో ఇటువంటి హోటల్స్ కంప్లైంట్ వచ్చినా, ఇటువంటి ఏదైనా మీకు హైజెనిక్ కండిషన్ మీద డౌట్ ఉన్నా కూడా మా ఫోన్ నెంబర్కి ఫోన్ చేసి కంప్లైంట్ చేయొచ్చు. నిన్న ఆమె ఎవరో బాధితురాలు కంప్లైంట్ ఇచ్చింది కాబట్టి ఇక్కడ వరకు రావడం జరిగింది, అంతే కదా. హోటల్ వాళ్ళకు కూడా ఇక్కడే సారు మున్సిపల్ కమిషనర్ సార్ కూడా ఇక్కడే ఉన్నాడు. సార్ కూడా ఇమ్మీడియట్గా నిన్న స్పందించి సీజ్ చేయడం జరిగింది.
హోటల్స్కి అట్లే ఫుడ్ ప్రిపేర్ చేస్తున్న అన్నిటికి కూడా ఆల్రెడీ మేము లాస్ట్ టైం ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఒకసారి చెక్ చేయడం జరిగింది. అప్పుడే అందరికి కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. ఆ టైంలో ఆల్ శరీష్ వాళ్ళకు కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. నిన్న ఒక కంప్లైంట్ పైన బేస్ చేసుకొని ఇక్కడికి వచ్చి మొత్తం వెరిఫై చేస్తే శానిటేషన్ ఇష్యూ కొంచెం ఆక్వర్డ్గా ఉంది. ఈ రూమ్స్ అన్నింటిలో కూడా వెంటనే దాన్ని సీజ్ చేయడం జరిగింది. సో అట్లే ప్రజలకు కూడా ఒక రిక్వెస్ట్ చేస్తున్నామండి, అందరూ కూడా ఒకసారి హోటల్స్లో పర్చేజ్ చేసేటప్పుడు ఒకసారి చూసుకొని హైజీనిక్ కండిషన్ చూసుకొని అవి నీట్గా ఉన్నాయో లేచేది పర్చేజ్ చేసుకోవాల్సిందిగా చూస్తాం. అట్లా ఈ దాడులు అనేటివి ఇంకా కూడా కొనసాగడం జరుగుతుంది. ఏ హాస్టల్లో ఏ హోటల్ అయినా కూడా శానిటేషన్ కానీ ఫుడ్ కానీ బాగాలేకపోతే ఎవరైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. నాకు కానీ district food officer, food safety officer కానీ ఎవరికైనా కూడా కంప్లైంట్ చేయొచ్చు. మేము వెంటనే రెస్పాండ్ అయ్యి దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. Thank you.